హలో అందరికీ గుడ్ మార్నింగ్ అండి. ఎలా ఉన్నారు? ఇప్పుడైతే నేను చేసే రెసిపీ ఏంటనుకుంటున్నారా? ఓట్స్ ఫ్లిప్కార్ట్ నుంచి తీసుకున్నాను కదా, అదే ఓట్స్ని ఇప్పుడు నేనైతే ఇంట్లో ట్రై చేస్తున్నాను. సో చాలా సింపుల్గా ఈజీగా తొందరగా అయిపోయేది ఓట్స్ ఒక్కటే అండి. అర్జెంట్ ఉన్నప్పుడు మనకి కొంచెం హెల్త్ బాగాలేనప్పుడు ఏం చేత కానప్పుడు ఇలా సింపుల్గా చాలా ఇంట్లో సింపుల్గా తయారు చేసుకోవచ్చు. ఏం లేదు, ఒక బౌల్ తీసుకొని దాంట్లోనే కొద్దిగా వాటర్ కొన్ని పాలు అయితే పోసేసుకోండి. కొద్దిగా దాంట్లో మీకు కావాల్సి వస్తే బెల్లం అన్నా లేకపోతే ఇంకా చిటికెడు సాల్ట్ అన్నా వేసేసుకొని బాగా మరిగిపోయిన తర్వాతకి ఇవి ఓట్స్ అనేవి దాంట్లో వేసేసి ఇలా అయితే కలుపుకోవాలి. మీకు సరిపడా ఓట్స్ చూస్తున్నారు కదా, చాలా అంటే చాలా. ఇప్పటికైతే నేనైతే 4-5 సార్లు ట్రై చేసి చూశాను, చాలా బాగున్నాయి. మీరు కూడా కావాల్సి వస్తే ఫ్లిప్కార్ట్లో మీరు ఆర్డర్ ఇచ్చేసుకోండి. చాలా తక్కువ ప్రైస్కి చాలా టేస్టీగా ఉంటుంది. మనం బయట తీసుకున్న వాటికంటే కూడా ఈ ఫ్లిప్కార్ట్లో ఓట్స్ మాత్రం చాలా టేస్ట్ అయితే ఉంటున్నాయి. దాంట్లో డ్రై ఫ్రూట్స్ అలాగే నట్స్ ఇంకా బెర్రీస్ ఇంకా చాలా బాగున్నాయి. డిఫరెంట్ డిఫరెంట్ ఓట్స్ అయితే ఉన్నాయి. సో టేస్ట్ విషయానికి వస్తే మాత్రం చాలా బాగుంది. సో మీరు కావాలనుకుంటే మాత్రం తీసుకోండి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటున్నారు, అంటే ఇష్టంగా తింటున్నారు, ఎందుకంటే ఫ్లేవరబుల్గా ఉంది. సో మా బాబు అయితే చాలా ఇష్టంగా తింటారు, వెయిట్ గెయిన్ అవుతారు మల్టీగ్రెయిన్ ఓట్స్ అంటే. సో మీకు కావాల్సి వస్తే మాత్రం ఫ్లిప్కార్ట్లోనే ఆర్డర్ అయితే చేసుకోండి. ఇది వచ్చేసి ఈ ఓట్స్ వచ్చేసి నాకు ఆఫర్లో వచ్చింది, 450కి అట్లా వచ్చింది. లాస్ట్ టైం ఇచ్చిన ఓట్స్ అయితే 600 అట్లా పట్టింది. కానీ అది ఇది చాలా డిఫరెంట్ ఉంది, కాకపోతే టేస్ట్ కూడా చాలా బాగున్నాయి. సో బయట తీసుకున్న వాటికంటే కూడా ఇక్కడ ఫ్లిప్కార్ట్లో తీసుకునే చాలా ఫ్లేవర్ ఉంది, చాలా టేస్ట్ ఉంది, హెల్త్కి కూడా మంచిది. దాంట్లో ఎక్స్ట్రా నట్స్ అయితే యాడ్ చేస్తున్నారు, డ్రై ఫ్రూట్స్ ఇంకా నట్స్ ఇంకా చాలా యాడ్ చేస్తున్నారు. సో మీరు కూడా పర్చేస్ చేసుకోండి. సో హెల్త్కి కూడా మంచిది కాబట్టి మీరు తప్పకుండా ట్రై చేసి చూస్తారని ఇదైతే నేను పెట్టాను. సో చూస్తున్నారు కదా, చాలా బాగుంది. నేనైతే ఏం తొందరగా అవ్వాలి అనుకుంటే మాత్రం ఈ ఓట్సే ప్రిపేర్ చేస్తాను. సో మీరు కూడా ఆడవాళ్ళు ముఖ్యంగా తొందరగా ఈజీగా అయిపోవాలి అనుకుంటే మాత్రం వంట టిఫిన్ ఈ ఓట్స్ చేసి పెడితే పిల్లలు పెద్దలైనా ఎవరైనా ఇష్టంగా తింటారు. సో ట్రై చేసి చూడండి. ఇవి పాలల్లో కొద్దిగా వేసేసుకొని బాగా మరిగిన పాలల్లో ఇది వేసుకొని తిప్పుకొని, మీకు షుగర్ కూడా ఏం యాడ్ చేయని అవసరం లేదు. తేనె ఉంటే తేనె కూడా యాడ్ చేసుకోవచ్చు, లేదంటే బెల్లం లేదా చిటికెడు సాల్ట్ వేసుకోండి. ఆల్రెడీ దీంట్లో కొంచెం అంటే షుగర్ అనేది యాడ్ అయి ఉంటుంది అనుకుంటా. సో కొంచెం తీయగానే ఉంటుంది కాబట్టి మనకి ఏం యాడ్ చేయని అవసరం లేదు. సో మీ ఇంట్లో ఇలా ట్రై చేసి చూడండి. ఇప్పుడైతే అన్నీ వేసేసి బాగా తిప్పుకున్నాను. ఇప్పుడు కొద్దిగా ఉడకనిచ్చి దాంట్లో పాలన్నీ పీల్చేసుకొని కొద్దిగా చిక్క పడిపోయిద్ది.
చూస్తున్నారు కదా, yummy yummy tasty oats, multigrain oats. So మీరు తప్పకుండా ట్రై చేసి అయితే చూడండి. మీరు పర్చేస్ చేసుకోండి ఫ్లిప్కార్ట్లో. మనకి మంచిగా బెస్ట్గా బయట వెళ్ళకుండా మనం ఇంట్లోనే ఉండేసి ఆర్డర్ చేసుకోవడానికి ఆన్లైన్ షాపింగ్స్ అయితే బాగా వచ్చాయి కదా. సో మనం బయటకు వెళ్ళకుండా ఇంట్లో ఉండి ఆర్డర్ చేసేసుకుంటే హైదరాబాద్లో, సికింద్రాబాద్, ఇంకా మనం సిటీలో ఉండే వాళ్ళకైతే 1-2 డేస్లో వచ్చేస్తే మనకి, ఎందుకంటే ఇన్స్టెంట్ యాప్స్ ఇవన్నీ ఉన్నాయి కదా. సో మనం ఆర్డర్ ఇవ్వగానే అప్పటికప్పుడు వచ్చేవి ఉన్నాయి. సో 1-2 డేస్లో వచ్చేవి కూడా ఉన్నాయి కదా. పల్లెటూళ్ళల్లో అంటే కొంచెం టైం తీసుకుంటుంది, 1 వీక్ అట్లా తీసుకుంటుంది. బట్ సిటీలో అయితే చాలా ఈజీగా వచ్చేస్తుంది. సో మీరు కూడా ఆర్డర్ పెట్టుకోండి అండ్ తప్పకుండా ట్రై చేసేదే చూడండి. చిక్కబడిపోయింది. నేనైతే బెల్లం వేసుకున్నాను, మరి మీరు కావాల్సి వస్తే ఏమైనా వేసుకోండి. సో ఇప్పుడైతే చిక్కబడిపోయింది.
కానీ మనం ఎలా సహాయం చేయగలం?
కొద్దిసేపు అట్లా ఉడికిస్తే ఏమైందంటే, మంచిగా ఉడకడం వల్ల ఏమైందంటే మనకి గ్యాస్ట్రిక్ ప్రాబ్లం అయినా ఇంకేమైనా రావు.
ఒకవేళ మళ్ళీ ప్రమాదం మనకి ఎక్కడానికి వస్తే మనం దాన్ని అంతు చూద్దాం. ఏమంటావు మౌగ్లీ? సరేనా?
మనం ఓట్స్ వేయగానే ఏమంటే మెల్ట్ అయిపోతూనే ఉంటాయి, ఉడికేసిపోతూనే ఉంటాయి.
నువ్వేం కంగారు పడకు వెంకీ, నీకు గాయమైంది కదా, నువ్వు మౌగ్లీతో వెళ్ళి ముందు ఆ గాయాన్ని నయం చేసుకో, సరేనా?
బట్ కొద్దిసేపు ఉడకనివ్వాలి. Why because మనకి గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్ ఎలాంటివి రాకుండా ఉండాలి. కొద్దిసేపు ఉడకటం వల్ల మెత్తగా బాగా కుక్ అయిపోద్ది.
నేను బగీరా కలిసి ఆ పాము సంగతి చూస్తాం, అర్థమైందా?
సో మొత్తానికైతే రెడీ అయిపోయింది. నేనైతే గిన్నెలోకి సర్వ్ చేస్తున్నాను. నాకు ఈయన ఆఫీస్కి వెళ్ళాలి కదా, సో చాలా అర్జెంట్. నేనైతే ఇక గిన్నెలో అయితే పోసేస్తున్నాను. ఇంకా కొద్దిగా మా బాబు తింటాడు, ఇక నేను దాంట్లోనే కొంచెం తినేస్తాను.
నేను బగీరా ఇద్దరం ఉన్నాం కదా, ఆ పాము మమ్మల్ని ఏం చేస్తుంది? ఇక నువ్వేం కంగారు పడకు మౌగ్లీ.
ఇప్పుడైతే సర్వ్ చేసుకుంటున్నాను. ఇప్పుడు ఆయనకి ఇస్తే ఆయన తింటాడు. చూడండి కన్సిస్టెన్సీ ఎలా వచ్చిందో చూస్తున్నారు కదా. డ్రై ఫ్రూట్స్ ప్రతి